శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలకి అర్థాన్ని వివరించుకుంటూ చివరిదాకా వచ్చి నూట ఎనభైవ శ్లోకం కూడా ఒకసారి చెప్పుకుని మనం వదిలేసాం. దాన్ని ఇంకొకసారి మనం చదివి మనం ఈవేళ మిగిలిన ఇంకో రెండు శ్లోకాలు చెప్పుకుందాం. యోని ముద్ర త్రికండేసి త్రిగుణాంబ త్రికోణగ అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని. దీని గురించి మొన్నే కొంచెం చదివి కొంచెం చెప్పాను. ఇంకొంచెం వివరంగా ఒకసారి మళ్ళీ అర్థాన్ని మనం వివరంగా చెప్పుకుందాం. యోని ముద్ర, యోని ముద్ర స్వరూపురాలని ఈ నామానికి మొట్టమొదటి నామానికి అందం. అంటే అలాగా ఆవిడే ఆవిడ అంది ఈ లోకాలు, ఈ సృష్టి, ఈ ప్రకృతి ఆవిడని చెప్పుకుంటూ ఉంటాం. ఇదంతా ఆవిడ నుంచే వచ్చింది. అందుకని చెప్పేసి ఆవిడ యోని నుంచి ఈ సృష్టి జరిగింది కనుక ఆ యోని ముద్ర స్వరూపురాలు. ఆ యోని ముద్ర వల్ల ఆవిడ ఆనందిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది కనుక ఆ తల్లికి యోని ముద్ర అని చెప్పారనమాట. ఆ యోనియే బిందువుని ఆచ్ఛాదించి ఉందని మనం తెలుసుకోవాలన్నమాట. ఆ బిందువును ఆచ్ఛాదించిన యోని అంటే ఇక్కడ త్రికోణం, ఆ త్రికోణం చక్రం, ఆ ఆ చక్ర స్వరూపంగా కలిగిన తల్లి, అందులో త్రికోణ చక్రంలో మధ్యన బిందు స్వరూపం. అక్కడ అలాంటి అక్కడ ఆ బిందువుకి ఆ యోని ముద్రను ప్రదర్శించి కాబట్టి ఆవిడ ఆరాధింపబడుతూ ఉంటుందని కూడా మనం ఇద్దరికి చెప్పుకున్నాం. కాబట్టి యోని ముద్ర అంటే ఆ ముద్ర చేత మనకి పూజలు చేయడం, అర్చించడం కూడా ఉంది కనుక అక్కడ యోని ముద్ర స్వరూపురాలు అమ్మేనని త్రికోణం బిందువుగా ఇక్కడ మనకు చెప్పారు. ఆ కోణాలు మూడు ఏమిటిట? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. మూడు శక్తులు మూడు కోణాలుగా ఉంటే మధ్యలో బిందు రూపంగా అమ్మ ఉంది. ఇంకా దీనికి వివరంగా మనం చెప్పుకుందాం, ముందుకెడదాం. ముందు త్రికండేసి, త్రిఖండేసి మూడు ఖండాలు. ఇక్కడ త్రిఖండి అంటే ఇక్కడ ఇది కూడా ఒక ముద్రే. దానికి స్వామిని పంచదశి మంత్రంలో మూడు ఖండాలు ఉన్నాయి కదా. ఆ మూడు ఖండాల్లో సోమఖండం, సూర్యఖండం, వర్ణిఖండం అని వాటి పేర్లు. ఆ మూడు అమ్మ అధీనంలో ఉంటాయి. ఆ మూడిట్లకి అమ్మే ఈశ్వరి కనుక, ఆవిడ అధీశ్వరి ఆవిడే కనుక త్రికంఠ ఈసి త్రికండేసి అని ఈ నామంలో చెప్పారనమాట. త్రిగుణ, మూడు గుణాలు మనకు తెలుసున్నవే, సత్వరజ తమో గుణాలు. ఈ మూడు గుణాలు ప్రకృతిలో ఉంటాయి. ఆ ప్రకృతి స్వరూపమే అమ్మని మనం చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాం. కాబట్టి అమ్మ ఇక్కడ త్రిగుణ అంటే ప్రకృతి స్వరూపురాలు. ఆమె ఈ సకల చరాచర జగత్తుని కూడా సృష్టిస్తోంది, రక్షిస్తోంది, తర్వాత ఆవిడలోనే లయం చేసుకుంటోంది కనుక ఆమె త్రిగుణ అనే నామంలో ఆ రూప క్రియలుగా ఉన్న తల్లి కనుక ఆమె త్రిగుణ అని చెప్పబడింది అనమాట. అంబ సర్వ ప్రపంచానంతకి తల్లి ఆవిడ. ఆ తల్లి యొక్క మాయాశక్తి వల్లనే ఈ పంచభూతాలతో ఏర్పడిన ఈ ప్రకృత్యాత్మకమైన అంటే ప్రకృతి చేత ఏర్పడింది కనుక ఆ చైతన్యాంశాలు కలిగిన ఈ జీవరాశులన్నీ కూడా ఏర్పడ్డాయి కనుక సమస్త లోకాలుకి తల్లి కనుక ఆవిడి అంబ, సమస్తానికి తల్లి ఆమె అని చెప్పడమే అంబ అనే నామానికి అర్థం. త్రికోణగా ఇప్పుడే చాలాసార్లు పైన చెప్పుకున్నదే ఎక్కడం. త్రికోణ అంటే మూడు కోణాలు ఉంటాయి. ఆ శ్రీచక్రంలో మధ్యలోనూ ఆమె బిందు రూపంలో బిందు స్థానంలో ఆవిడ ఉంటుంది. తానే యోని చక్రాన్ని పొంది ఉందని కూడా చెప్తూ ఉంటారు. అదే మరి దాన్ని యోనిగా చెప్తూ ఉంటారు. కాబట్టి త్రికోణ చక్రమును పొంది ఉన్న తల్లి కనుక అక్కడ ఉంది కనుక ఆ చక్రంలో మధ్యగా ఉన్న తల్లి త్రికోణ, మూడు కోణముల మధ్య ఉన్న తల్లిగా ఇక్కడ చెప్తున్నారనమాట. త్రికోణగా అనమాట. అనఘ, అనఘ అంటే పాపము అని అర్థం. అనఘ అంటే పాపము, అనఘ అంటే పాపము లేని తల్లి, ఘాకి దీర్ఘం ఇస్తే అనఘ అన్నారు ఇక్కడ. అంటే పాపము లేని తల్లి, పాపాలను పోగొట్టే తల్లి. కాబట్టి ఇక్కడ అనఘ, అఘము అంటే పాపం కనుక ఇక్కడ అనఘ అని చెప్పారు కనుక పాపము లేని తల్లి. అఘము అంటే పాపము, ఆ పాపాలని పోగొట్టే తల్లి కనుక అనఘ అని ఈ నామంలో చెప్పబడిందని మనం తెలుసుకోవాలన్నమాట. కాబట్టి అఘ అంటే పాపము, అనఘ అంటే పాపములు పోగొట్టే తల్లి అని అర్థం చేసుకోవాలి. ఆవిడ ఆనంద స్వరూపురాలు కాబట్టి మన పాపాలను పోగొట్టి, మన దుఃఖాలను పోగొట్టి మనకి గొప్ప పుణ్యాల్ని ప్రసాదించే తల్లి కనుక ఆనంద స్వరూపురాలు కనుక అనఘ అని చెప్పబడింది ఈ నామంలో. తర్వాత అద్భుత చరిత్ర, అద్భుత చరిత్ర, గొప్ప చరిత్రలు కలిగిన తల్లి. ఎన్ని చరిత్రలండి, అన్నీ ఆశ్చర్యకరమైన చరిత్రలే. అమ్మవారి అద్భుత చరిత్రలు బ్రహ్మాండ పురాణంలో, మార్కండేయ పురాణంలో, దేవి భాగవతంలో, కాళీ పురాణంలో, అనేక గ్రంథాల్లో అద్భుతమైన చరిత్రలు ఉన్నాయి అమ్మ కదా. ఎన్ని ఉత్పాతాలు కలిగినా కూడా ఆ ప్రమాదాలన్నింటినీ కూడా నుంచి కూడా రక్షించే తల్లి కనుక, అలాంటి గొప్ప చరిత్రలు కలిగిన తల్లి కనుక అద్భుత చరిత్ర అన్నారు. అలాంటి చరిత్ర కలిగిన తల్లి అని ఈ నామానికి అర్థం.
వాంఛితార్థ ప్రదాయని. వాంఛితం అంటే కోరుకున్నది, అర్థం అంటే అర్థాన్ని, అంటే దానికి కావాల్సింది ఏదో అది. అర్థం అంటే డబ్బు అని అర్థం ఉన్నా ఇక్కడ కోరుకున్న డబ్బు ఇస్తుందనే కాదు, ఏ కోరిక కోరుకున్నావో ఆ కోరికను తీరుస్తుంది. దాని అర్థం నువ్వు కోరుకున్న దానికి అర్థాన్ని ఇస్తుంది. అంటే నువ్వు ఏ ఏ కోరిక కోరుకున్నావో దానికి తీర్చేదే కనుక ప్రదాయిని, వాంఛిత అర్థ ప్రదాయిని, కోరుకున్న కోరికలను తీర్చేటటువంటి తల్లిగా ఈ ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు అన్నమాట. వాంఛితార్థ ప్రదాయిని, ఇది ఈ శ్లోకానికి అర్థం. యోనిముద్ర త్రికండేసి త్రిగుణాంబ త్రికోణగ అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని. ఇక్కడికి శ్లోకం పూర్తయింది. తర్వాత శ్లోకం అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానాధ్వాంత దీపిక. అభ్యాస అతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞాన అధ్వాంత దీపిక. ఇది శ్లోకం విడదీస్తే అలా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మొట్టమొదటి నామం ఈ శ్లోకంలో అభ్యాసాతిశయ జ్ఞాత అంటే మనం ప్రతిరోజు కూడా శ్రవణం అంటే వినడం, మననం అంటే మళ్ళీ మళ్ళీ దాన్ని తలుచుకోవడం, నిధి ధ్యాస అది చక్కగా నిధిలాగా మనలో తెలుసుకుని దాన్ని అప్పుడప్పుడు ధ్యా ధ్యానిస్తూ ఉండడం, దీన్ని శ్రవణ మనన నిధి ధ్యాస అంటాం. ఇలా చేసుకుంటాం. దీన్ని అస్తమాట ఆవర్తి చేసుకుంటూ ఉండాలంటే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండాలి. అంటే వింటూ ఉండాలి, మళ్ళీ దాన్ని మననం చేసుకుంటూ ఉండాలి, మళ్ళీ దాని గురించి ధ్యానిస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే అనేమిటి ఏదైతే అమ్మవారికి సంబంధించిన వేదాంత వాక్యాలు ఉంటాయో అవి రోజు మనం ఒక్కొక్క శ్లోకం రూపంలోనో లలిత సహస్ర రూపంలోనో మనం ఏదో ఒక రూపంలో అమ్మను అస్తమాటు కూడా మనం మననం చేసుకుంటూ వింటూ ఆవిడ గురించి ఎన్నో గొప్ప చరిత్రలు ఉన్నాయి, అవి కూడా వినొచ్చు. అలాగ మనం తెలుసుకోవాలి అమ్మ గురించి అని చెప్పడమే ఇక్కడ అభ్యాసాతిశయ జ్ఞాత అంటే తెలుసుకోవడం. అలాగే మనం తెలుసుకోవాలి ఎవరి గురించి? అమ్మ గురించి అన్నమాట. అలాంటి తల్లి మన అమ్మ గురించి మనకి బాగా తెలుసుకోవాలి తల్లి కనుక మనకి. అందుకే అంటే అమ్మ మనకి జ్ఞానాన్ని గోచరింపచేస్తుంది. ఆవిడ ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారు? మన హృదయాకాశంలోనే, మన హృదయం అందే ఆవిడ నివాసం. అందుకని ఆవిడ గురించి మనం బాగా తెలుసుకోవాలి. అందుకని వేదాంత వాక్యాలను ప్రతిదినం మనం శ్రవణ మనన నిధి రూపధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఆవృత్తి వాస్తస్మాటు తిరగ తోడుకుంటూ ఉండాలన్నమాట దాన్ని. ఇదే ఈ నామానికి అర్థం. అభ్యాసాతిశయ జ్ఞాత అయింది అక్కడికి. షడద్వాతీత రూపిణి, ఇక్కడ షడద్వాతీత రూపిణిగా ఉంది. షడ్ షడ్ అంటే ఆరు, ఆరు ఆరు కూడా మనకి అవి అంటే ష షడద్వాలు అంటారు వాటిని. ఆటలను అతిక్రమించి అంతకన్నా ఎక్కువైనా ఆ మంత్రశాస్త్రాలను అతిక్రమించిన రూపం అమ్మదని చెప్పడమే షడద్వాతీత రూపిణి. అవి మంత్రశాస్త్రాల్లో ఉంటాయి. పదాద్వ, భువనాధ్వ, వర్ణాధ్వం, తత్వార్థం, కళార్థం, మంత్రార్థం అని ఆరు అర్థాలు, అంటే ఆరు మార్గాలు ప్రసిద్ధిగా ఉన్నాయి అమ్మకి. అందుకని వాటికి అతీతంగా కూడా అమ్మ ప్రకాశిస్తూ ఉంటుంది ఎప్పుడు అని చెప్పడమే ఇక్కడ షడద్వాతీత రూపిణి అని చెప్పారు. తర్వాత నామం అవ్యాజ కరుణామూర్తి. ఆవిడ ఎలాంటి కరుణ? ఏ వ్యాజము అక్కర్లేదు, ఏ వంక అక్కర్లేదు అమ్మకి. అందుకని నన్ను ప్రేమగా చూస్తుంది. నేను అప్పుడు ఇలా చేశాను, అందుకు నేనంటే ప్రేమ. నేను ఈ పువ్వులు ఇచ్చాను, ఈ కొబ్బరికాయ కొట్టాను, లేకపోతే ఈ డబ్బులు ఉండిలో వేశాను, లేకపోతే ఇంత ఖర్చు పెట్టి గుడి కట్టించాను, ఇలాంటి వంకలు ఏమీ లేవు. అలాంటి ఏ వంక అక్కర్లేకుండానే అమితమైన కరుణ మన మీద చూపించేటటువంటి మూర్తి అని చెప్పడమే అవ్యాజ కరుణామూర్తి. అమ్మకి మన మీద ఎనలేని కరుణ, దానికి ఏ కారణమూ అక్కర్లేదు, ఏ వంక అక్కర్లేదు. వ్యాజ అంటే ఏదో ఒక వంక అనమాట. అలాంటి ఏ వంకలు అక్కర్లేకుండానే ఎప్పుడూ మన మీద కరుణ కురిపించే తల్లి కనుక ఇక్కడ అది మనకు స్పష్టంగా తెలియడం కోసమే అవ్యాజ కరుణామూర్తి అని అమ్మని మనకి చెప్పారనమాట. తర్వాత నామం అజ్ఞానాధ్వాంత దీపిక. ఇక్కడ అధ్వాంతం అంటే చీకటి, ఆ చీకట్లన్నీ పోగొడతాయి మనకి. అవి ఎలా ఉన్నాయి? అజ్ఞానం చేత అధ్వాంతమైన చీకట్లో ఉన్నాం మనం. కాబట్టి అజ్ఞానాధ్వాంత అంటే ఆ చీకటిని పోగొట్టేటువంటి దీపిక, దీపం లాంటిది అమ్మ. మన జ్ఞానదీపాన్ని వెలిగించి మనలో ఉండే అజ్ఞానం అనే చీకట్లన్నీ పోగొడుతుంది కనుక అమ్మ ఇక్కడ జ్ఞాన ప్రకాశ రూపిణి అమ్మే కనుక అజ్ఞానాధ్వాంత దీపిక అని ఈ నామంలో అమ్మ చెప్పబడింది అనమాట. మరొకసారి ఈ శ్లోకాన్ని చదువుకుందాం. అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానాధ్వాంత దీపిక. ఇలాగా ఈ శ్లోకాన్ని మనం చదువుకోవాలి. ఇంకా రెండు శ్లోకాలు రేపు మనం చెప్పుకుందాం. ఆ బాలగోప విదిత సర్వాన్ ఉల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి ఈ శ్లోకం. తర్వాత శ్రీ శివ శివశక్తైక రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితాదేవ్యానామ్న సహస్రకం జగుహు. ఈ రెండిట్లకి చెప్పుకొని కొంచెం విశేషంగా అమ్మ నామాల గురించి చదువుకున్న దాని గురించి కూడా రేపు వివరంగా చెప్పుకుందాం. ఈ రెండు శ్లోకాలతోటి రేపటితోటి ముగించి తర్వాత మనం మిగిలిన వాటి గురించి ఆ సహస్రనామ స్తోత్ర మహత్యం ఉంటుంది కదా, అదంతా కూడా మనం వివరంగా చెప్పుకుందాం. అవి కూడా రోజు నాలుగైదు శ్లోకాలు చొప్పున మనం వివరంగా చెప్పుకుందాం. రేపటితోటి ఈ లలిత సహస్ర నామాలు నూట ఎనభై మూడు శ్లోకాలని పూర్తి చేస్తాను. ఇవాళకి ఇక్కడితోటి ముగిస్తున్నాను. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.